నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 ఆగస్టు 2025 శనివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఈ మధ్యకాలంలో ఒక 10-15 మంది కస్టమర్లకు యూపీ నెంబర్, HR number బండ్లు ఇచ్చిన సార్. అవి కొంచెం NOC లేట్ అవుతున్నాయి. చాలామంది పాపం రోజు కాల్స్ చేస్తుర్రు, మనం ఫోన్ అటెండ్ చేస్తలేమని వేరే అనుకుంటారని వీడియో చేస్తున్నా. వాళ్ళకు మనం చేసే పని అప్డేట్ ఎంతవరకు వచ్చిందో అప్డేట్ ఇస్తున్నా కానీ ఆన్సర్ చేస్తే వాళ్ళు వేరే రకంగా అనుకుంటారు, పేపర్లు రావేమో, అసలు బండ్లు జెన్యున్ కాదేమో అనుకుంటారు. సార్, మేము అటువంటి పనులు చేయము. ఎందుకంటే మనం ఆన్లైన్లో ఉన్నాం. మనం ఇప్పటివరకు దగ్గర దగ్గర ఒక 500-600 మంది కస్టమర్లకు ఢిల్లీ బండ్లు ఇచ్చినాం సార్. ఒక్క బండి పేపర్లు కూడా మనం లేట్గా ఇచ్చినాం తప్ప ఇవ్వకుండా ఒక్క బండి కూడా లేదు. లేట్ ఎందుకు అవుతుందంటే మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తా, అందుకే వీడియో చేస్తున్నా. ఢిల్లీలో ఎవరన్నా డీలర్ ఒక కారు కొన్నప్పుడు ఏం చేస్తాడంటే దాని మీద చాలాన్స్ ఎన్ని ఉన్నాయో చెక్ చేస్తాడు కానీ క్లియర్ చేయడు. ఎందుకు క్లియర్ చేయడంటే ఎప్పుడైతే పార్టీ బండి కొంటుందో, ఇప్పుడు సపోజ్ నేను మొన్న రీసెంట్లీ ఒకటి ఏలూరుకు ఒక ఎర్టిగా ఇచ్చిన, వాళ్ళు పాపం ఆంధ్ర నుంచి డైరెక్ట్ ఢిల్లీ వచ్చారు. వచ్చిన రోజే వాళ్ళకి బండి చూపెట్టినా నచ్చింది, కొనుక్కున్నారు. అది కమర్షియల్ ప్లేట్, VDI, yellow బోర్డులో VDI బండి అది. ఆ బండికి 20,000 రూపాయల చాలాన్లు ఉన్నాయి. అయితే కొన్నోడు ఆ బండి కొని దగ్గర దగ్గర 2-3 మంత్స్ అవుతుంది, అది సేల్ కాలేదు. ఇక కొన్నాక వెంటనే వాళ్ళు దాన్ని 15-20 రోజులు గ్యారేజ్లో పెట్టి దాన్ని డెంటింగ్లు పెయింటింగ్లు అన్నీ చేపిస్తారు. ఆ పని అయిన తర్వాత అది షెడ్కి వచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ట్రయల్ పోతారు, ఎవరు నచ్చితే కొనుక్కుంటారు. పేమెంట్ వాళ్ళ చేతులు ఎప్పుడు పడుతుందో అప్పుడు వాళ్ళు దానికి ఉన్న ఏదైతే ఢిల్లీలో నో పార్కింగ్ ఛానల్స్ కానీ, మొబైల్ మాట్లాడినవి కానీ, సీట్ బెల్ట్ లేక నడిపినవి కానీ, ఓవర్ స్పీడ్ కానీ, ఢిల్లీలో అత్యధికంగా ఛానల్ పడేది ఓవర్ స్పీడ్ వల్లనే ఎక్కువ ఛానల్స్ పడుతూ ఉంటాయి. చాలా ఏంటంటే అది ఓవర్ స్పీడు ఢిల్లీలో 40 దాటద్దు, 40-50 చిన్న బండికి, 30-40 పెద్ద బండికి ఉంటుంది సార్. మనోళ్ళు సీసీ కెమెరాలు అన్నీ మెట్రో పిల్లర్ లైన్ల కింద ఉంటాయి కనబడకుండా. మనోళ్ళు అవి చూసుకోకుండా స్పీడ్ ఎక్కువ పోతారు. ఆ బండికి 20,000 రూపాయల చాలానే ఉంది. 20,000 రూపాయల చాలానే ఉంది. మనం మొత్తం పేమెంట్ ఇచ్చేసినాం. కస్టమర్ బండి తీసుకొని 20 రోజులు అవుతుంది, NOC రాలేదు. అయితే వాళ్ళ అబ్బాయి ఏమంటాడంటే, మీరు ఇచ్చింది అసలు దొంగ బండి కావచ్చు, అందుకే మీరు NOC ఇస్తలేరు అంటారు. అంటే ఢిల్లీలో ప్రాబ్లం ఏంటంటే సార్, దొంగ బండి తెచ్చేంత నాకు లేదు. వాస్తవంగా ఏంటంటే ఢిల్లీ డీలర్లు బండ్లు అమ్ముతారు కానీ ఎప్పుడైతే వాళ్ళకు అమౌంట్ వస్తుందో అప్పుడు ఆ రోజు నుంచి వాళ్ళు చాలానా క్లియర్ చేసే పనిలో ఉంటారు. చాలానా క్లియర్ చేయాలంటే ఇంతకుముందు ఏముండే అంటే మనం ఆన్లైన్లో కడితే క్లియర్ అయిపోతుండే.
ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేసిందంటే, వీళ్ళు చలాన్లు ఈజీగా కడుతుర్రని, వాళ్ళకు సమయం ఉట్టిగానే అయిపోతుందని ఏం చేసిందంటే, ఈ చలాన్లు మీరు పోయి కోర్టులోనే క్లియర్ చేసుకోవాలని కొత్త రూల్ పెట్టింది. 1000 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ చాలానా ఉంటే డైరెక్ట్ కోర్టుకే పోయి కోర్టులోనే కట్టాలి. అట్లా చాలామంది చాలానా కట్టేటోళ్ళు అందరూ ఆడ లైన్లో ఉన్నారు. మన చాలాన్ నెంబర్ వచ్చే వరకల్లా టైం పడుతుంది. ఒక్కొక్క చాలాన్కు ఒక్కొక్క ఏరియాలో, ఎక్కడెక్కడ ఏరియాలో అయితే పడ్డదో అక్కడక్కడ పోయి కట్టాలి. ఇప్పుడు 20,000 చాలాన్ ఉందంటే 20,000 ఒకటే దానికి, దాని కింద రాదు, మూడు నాలుగు జాగాల్లో ఉంటుంది. కాబట్టి ఆ మూడు నాలుగు జాగాల్లో పోయి కట్టి, మళ్ళీ కట్టిన క్లియరెన్స్ వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు క్లియర్ ఉందన్నప్పుడే NOC ఇష్యూ అవుతుంది. దానివల్ల లేట్ అవుతుంది తప్ప మేము బండి తెచ్చిచ్చిన తర్వాత వేరే ఏదైనా ప్రాబ్లం, ఇంజన్ నెంబర్ కానీ, శశి నెంబర్ కానీ, దొంగ బండి కానీ, ఇట్లాంటి బండ్ల వల్ల లేట్ అవుతలేదు సార్. అట్లాంటి పనులు చేస్తే ఇంత సినిమా లేదు. ఇన్ని రోజులు కూడా మనం దొరకకుండా ఉండం, ఎప్పుడో తీసుకొని లోపల వారెత్తారు. అటువంటి పనులు మేము చేయం సార్. చాలా వరకు ప్రతి బండి మేము చాలాన్ల వల్లనే లేట్ అవుతుంది. నేను మొన్న ఒకటి ఉత్తరప్రదేశ్ది హైదరాబాద్ సార్కు ఒకటి క్రేటా అమ్మిన, బ్లాక్ కలర్, అది బండి నెంబర్ 9090. అయితే ఆ బండికి ఆ సారు కొన్నాక 1.5 మంత్ తర్వాత NOC వచ్చింది. ఆ సారు నేను ఈడికి పిలిపిస్తా, ఆడికి పిలిపిస్తా, అది ఇది అన్నాడు. నేను NOC ప్రతి అప్డేటు సార్కు చాలాన్లు కట్టిన రిసిప్ట్లు కూడా మొత్తం వాట్సాప్ చేసిన. లాస్ట్కు నిన్న ఆ NOC కొరియర్లో వచ్చింది, ఫోటో వచ్చింది. ఫస్ట్ ఫోటో పంపించిన, ఆ కొరియర్ రావడానికి లేట్ అయింది. వాళ్ళు స్పీడ్ పోస్ట్ చేయాలన్నా నార్మల్ పోస్ట్ చేసిర్రు, అది 5-6 డేస్ పట్టింది రావడానికి. నేను DTDC courier చేయమంటే వాళ్ళు పోస్ట్ చేసిర్రు. నేను నిన్న సార్ కొంచెం మనకు ఒక 65,000 అమౌంట్ కూడా డ్యూ ఉండే, నేను పేపర్లు వచ్చేదాకా పైసలు కూడా అడగలేదు. ఆ పేపర్లు వచ్చినాయి మనకు, ఆ సార్ పైసలు కొట్టమంటే కొట్టేసిండు. నేను పేపర్లు మళ్ళీ జగిత్యాల నుంచి హైదరాబాద్కు DTDC చేసేసిన. ఇప్పుడు రేపు సార్కు చేతిలో పేపర్లు ఉంటాయి. ఇక రేపు సండే, ఒకవేళ రేపు ఆఫీస్ ఓపెన్ ఉంటే ఓకే, లేకపోతే ఎల్లుండి మార్నింగ్ తీసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అంతే తప్ప ఆ ఢిల్లీలో NOC లేట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఇదే సార్, బండికి ఉన్న చాలానా క్లియర్ చేయకపోవడం వల్ల. డీలర్ ఎవడు కూడా బండి వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదన్నా ఓ మనిషి దగ్గరనో ఏదన్నా వేరే ఎక్కడన్నా ఆన్లైన్ మాధ్యమాలలో కొనుక్కుంటే మాత్రం వాళ్ళు చెక్ చేసుకుంటారు, ఇంత ఇంత అమౌంట్ దీనికి ఉందని ఆ అమౌంట్ కట్ చేస్తారు ఓనర్ దగ్గర. కానీ వీళ్ళు అది కట్టరు. వీళ్ళు ఎప్పుడు కడతారంటే వీళ్ళు బండి అమ్మిన రోజు. ఇప్పుడు నేను సపోజ్ ఈ ఫార్చునర్కు దీనికి 10,000 చాలాన్ ఉంది, నేను కట్ట. బండి అమ్మిన రోజు నువ్వు నాకు పైసలు ఇస్తావు కదా, ఆ పైసలతోటి కడతావు గట్ల. అవి అట్లా కడుతుర్రు. అట్లా కట్టడం వల్ల మేము వాళ్ళకన్నా కారు అమ్మితే ఆ కారు నేను వాళ్ళ క్లియరెన్స్ లెటర్ ఇవ్వడానికి నాకు సమయం పడుతుంది సార్, అంతకు మించి వేరే ఏం లేదు. మేము అట్లాంటి కార్లు మేము ఎన్ని తెచ్చినా కానీ క్లియర్ ఉంటుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒక్క మా వల్ల తప్పిదం ఏదైనా జరిగిందంటే NOC వల్ల తప్పిదమే తప్ప మిగతా ఏం రీజన్ లేదు సార్. మీరు దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. నేను ఎవరెవరికైతే NOCలు ఇవ్వాలనో ప్రతి ఒక్క బండి NOC వస్తుంది. ఓ బండికి 10 రోజులకే వస్తుంది, ఓ బండికి నెలకు వస్తుంది, ఓ బండికి 2 నెలలకు వస్తుంది, కానీ మొత్తానికి వస్తుంది సార్. భయపడాల్సిన అవసరం లేదు, భయపడకండి.
ఒకవేళ అట్లా రాకపోతే గింత మాలు నా దగ్గర గిన్ని కార్లు ఢిల్లీ, హర్యానా, యూపీ అని ఎక్కడెక్కడి బండ్లు వచ్చి ఇక్కడ ఉండే కదా సార్. మేము ఏదున్నా జెన్యున్గానే పనిచేస్తాం. మీరు కాల్స్ చేస్తుర్రు, నేను సరిగా మీకు సమాధానం చెప్పలేకపోతున్నా. ఎందుకంటే అది నా చేతిలో పని కాదండి గురుగారు. మేము NOC మీరు బండి ఏ రోజైతే కొన్నారో ఆ రోజే అప్లై చేస్తాం. కానీ NOC నా దగ్గరికి రావడానికి సమయం తీసుకుంటుంది. ఆ సమయం ఏం జరుగుతుందంటే ఆ బండికి 10,000, 20,000, ఒక్కొక్క బండికి 50,000 చలానా వచ్చిన బండ్లు కూడా ఉన్నాయి. మనకు సంబంధం లేదు, దానికి 1,00,000 రూపాయలు ఉన్నా వాళ్ళే కట్టిస్తారు. కానీ అది అంతా క్లియర్ అయ్యి మన క్లియరెన్స్ వచ్చేసరికి ఒక 15-20 రోజులు వేస్ట్ అవుతుంది టైం. ఒకవేళ బండికి ఎలాంటి చలానా, ఒక 100 రూపాయల చలానా ఉన్నా అది కోర్టుకే పోయి కట్టాలి. నేను కడతా అంటే వాళ్ళు తీసుకోరు. నేను కడతా సార్, ఏముంది మీరు తీసేసుకోర్రి, నేను కడతా, కట్టిన తర్వాత నాకు మీరు తర్వాత ఇద్దురు అంటే అట్లా ఒప్పుకుంటలేదు గవర్నమెంట్. దానివల్ల లేట్ అవుతుంది సార్, అంతకు మించి వేరే ఏం లేదు. దయచేసి తప్పుగా అనుకోకుర్రి. నా వల్ల తప్పిదం జరిగిందంటే ఒక పేపర్ లేట్ వల్ల తప్పిదం తప్ప వేరే వేరే ఏ ఇష్యూ లేదు సార్. బండ్లన్నీ బై రోడే వస్తున్నాయి. నిన్న ఒక ఎర్టిగా వచ్చింది, మా తమ్ముడు ఆడ ఢిల్లీలో కొని, మేమే కొన్నాం, తమ్ముడు డ్రైవర్ని ఇచ్చి పంపించిండు. ఇంకొక ఎర్టిగా 19 మోడల్ కొన్నా, అది కూడా ఈరోజు ఒక క్రేటా మెదక్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. ఇంకోటి ఎస్ క్రాస్, ఈ మూడు బండ్లు ఈరోజు బయలుదేరుతున్నాయి. ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే కూడా ఫోన్ చేయరు సార్. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తా, ఈ వీడియో షేర్ చేయరి, వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు పాపం చాలామంది కాల్స్ చేస్తుర్రు, నేను అక్కడనే ఉన్నాను అనుకొని. మేము పేపర్లు లేట్ చేయడానికి రీజన్ మాది కాదు సార్, అక్కడ RTO ఆఫీస్లో లేట్ అవ్వడం, బండికి ఉన్న పెనాల్టీల వల్ల లేట్ అవ్వడం తప్ప వేరే రీజన్ ఏం లేదు. మేము పేపర్ల కాడ మిమ్మల్ని సతాయించడానికి అదొకటే కారణం, అంతకు మించి వేరే ఏం లేదు సార్. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకుర్రి. ఫోన్ అటెండ్ చేస్తున్నా ఇక మీరు వేరే ఏమేమో పోలీస్ స్టేషన్ అది ఇది అంటారు, ఇక నేను అవన్నీ పెట్టుకోలేను కదా సార్. ఇక పోలీస్ స్టేషన్లోకి పోతే ఏం అడుగుతుంది, పోలీస్ స్టేషన్ SI గారు పిలిచి ఏమైందిరా బాబు పేపర్లు ఇస్తలేవంటే నేను మొత్తం ముంగట పెడతా. ఆ NOC late అయితే మరి నేనేం చేస్తా సార్? మీరు బండి తెచ్చి పెట్టిపోతా అంటే పెట్టిపోర్రి, దాన్ని మేము అమ్ముదాం. బండి అమ్ముడు పోక దొంగ బండి కాదుగా మనం తెచ్చింది. కానీ NOC మీ పేరు మీద ఇష్యూ అయినాక అమ్మాలంటే మళ్ళీ మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నాకనే అమ్మాలి. వేరేటోళ్ళ పేరు మీద NOC issue అయిన తర్వాత క్యాన్సిల్ చేసి మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ 20,000 ఖర్చు అవుతుంది. ఇంత తతంగం ఉంటుంది ఒక బండి వెనుక. NOC late కారణం బండి మీద ఉన్న చలాన్లు సార్, అంతకు మించి వేరే ఏం లేదు. అదొక్కటే తప్ప ఇంకా మా దగ్గర నుంచి వేరే ఎలాంటి తప్పు జరగదు. మీరు అదొక్కటి కొంచెం దానికోసం వెయిట్ చేయరు సార్, పేపర్లు వస్తాయి 100%, కొంచెం వెనక ముందు అంతే. దయచేసి తప్పు అనుకోవద్దు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.